Kollipara మండల ప్రజానీకానికి అందరికీ కూడా నమస్కారం అండి. ఈ నెల 1వ తారీఖు, డిసెంబర్ 1వ తారీఖు ఆదివారం కావున ఈ నెల 30వ తారీఖునే పెన్షన్స్ పంపిణీ అనేది జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు నవంబర్ నెలలో పెన్షన్ తీసుకోని వారిది కూడా కలిపి 2 నెలల పెన్షన్స్ అందజేయడం జరుగుతుంది. మన మండలంలో వృద్ధాప్య పెన్షన్లు 6080, వితంతు పెన్షన్లు 1733, వికలాంగుల పెన్షన్లు 851, అభయహస్తం పెన్షన్లు 392, ఒంటరి మహిళా పెన్షన్లు 362, డప్పు కళాకారుల పెన్షన్లు 81, కల్లుగీత కార్మికుల పెన్షన్లు 62, చేనేత కార్మికులు 19, మత్స్యకారుల పెన్షన్లు 42, హెల్త్ పెన్షన్స్ 50, చర్మకారుల పెన్షన్లు 24, కళాకారుల పెన్షన్లు 5, సైనిక వెల్ఫేర్ పెన్షన్లు 2, అమరావతి ల్యాండ్లెస్ పూర్ పెన్షన్స్ 2 కలిపి మొత్తం కూడా ఈ నెల గతంలో తీసుకొని ఉంటే తీసుకోకుండా ఉన్నవారికి కూడా కలిపి ఈ నెల 2 నెలలకు కలిపి అందించడం జరుగుతుంది. కనుక వేరే ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కూడా 30వ తారీఖునే కొల్లిపరకు వచ్చి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని చెప్పి కోరుకుంటున్నాను.